Hello friends, welcome to S S C creative Adda. ఈరోజు మీకు కందిపప్పుతో గారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మీరు ఒక కప్పు కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, చిటికెడు మెంతులు ఐదు గంటల పాటు నానబెట్టండి. చూడండి, ఇలా మొత్తం నానాక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోండి. ఇలా పిండిని మెత్తగా రుబ్బాక దాంట్లోకి తరిగిన ఉల్లిపాయలు, మీకు ఏ క్వాంటిటీలో కావాలో అంతగా తీసుకోవచ్చు. అలాగే తరిగిన పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కరివేపాకును కూడా చిన్నగా తరిగి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేశాక పిండిని కలుపుకొని చెయ్యి తడుపుకుంటూ వేళ్ళతో పిండి తీసుకొని ఇలా మధ్యలో హోల్ చేస్తూ వేడి చేసిన ఆయిల్లో వేసుకోండి. ఇలా మెల్లిగా వదలాలి. అలాగే మళ్ళీ చేయి తడుపుకుంటూ పిండి తీసుకుంటూ ఇలా మెల్లిగా ఆయిల్లోకి వదలాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. మాడిపోకుండా లోపల పిండి ఉడికే విధంగా ఫ్రై అవుతాయి. ఇలా గారెలన్నీ వేసుకొని పైకి కిందికి కదిలిస్తూ వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకొని తీసి పక్కన వేసుకోండి. ఇలాగే మిగతా పిండిని కూడా గారెల్లాగా ఆయిల్లోకి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన గిన్నెలోకి వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా బాగా ఇష్టపడతారు. మినపప్పు గారెల కన్నా కందిపప్పు గారెలు చాలా బాగా తింటారు, హెల్దీ కూడా. సో ఒకసారి ట్రై చేయండి. అండ్ టొమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.